ఈరోజు శ్రీ చైతన్య మియాపూర్ బ్రాంచ్ ఏదైతే కల్వరి టెంపుల్ దగ్గర ఉన్నదో, ఇక్కడ ఎప్పుడు మాదిరిగానే అంటే శ్రీ చైతన్య కాలేజీలో ఆత్మహత్యలు కాలేజీ చేస్తున్నటువంటి హత్యలుగానే మనం భావించాలి. ఎందుకంటే ప్రతిరోజు లేదా రోజు తప్పించి రోజు ఏదో బ్రాంచ్లో ఈ యొక్క శ్రీ చైతన్య కాలేజీలో ఆత్మహత్యలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈ ఆత్మహత్యలకు ఈ యొక్క శ్రీ చైతన్య కాలేజీ కాకుండా ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలి. ఇప్పటిదాకా మళ్ళీ ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సంవత్సరం కానీకి వస్తుంది, విద్యాశాఖ మంత్రి లేడు. మరి విద్యాశాఖ మంత్రి ఉంటేనే ఈ యొక్క డిఐఓలు, డిఈఓలు ఏదైతే విద్యారంగానికి సంబంధించినటువంటి ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళు పనిచేయరు. ఆ విద్యాశాఖ మంత్రే లేకపోతే వాళ్ళు ఏ విధంగా పనిచేస్తారు? వాళ్ళ కనీసం బాధ్యత ఉందా? ఎందుకు వాళ్ళకు ఉచితంగా మనం జీతాలు ఇవ్వాలనేది నేను ఇవాళ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. రోజుకొక విద్యార్థి ఈ యొక్క మియాపూర్, మాదాపూర్, బాచుపల్లి, ఈ యొక్క శేరిలింగంపల్లి మండలంలో ఉన్నటువంటి ప్రతి కాలేజీలో మరి చనిపోతూ ఉన్నారు కదా, దీనికి ప్రభుత్వానికి ఎందుకు పట్టింపు లేదనేది అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క కాలేజీలో గత వారం రోజులుగా ఈడ గ్రూపు తగాదాలు అవుతూ ఉన్నాయి. విద్యార్థులు రెండు గ్రూపులుగా విడిపోయి కొట్టుకుంటున్నటువంటి పరిస్థితి మాకు విద్యార్థులే చెప్పినారు. మరి ఆ గ్రూపు తగాదాల వల్ల ఏమైనా విద్యార్థి చనిపోయిందా అని తెలుసుకుందామంటే ఈ యాజమాన్యం ఇక్కడ నుంచి పారిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ యాజమాన్యాన్ని పారిపోతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ ఏం చేస్తూ ఉందనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి సుమారు ఈ యొక్క 20 రోజులలోనే 5-6 మంది విద్యార్థులు చచ్చిపోతే కనీసం బాధ్యత వహించాల్సినటువంటి అధికారులు ఇంతవరకు ఇక్కడికి రాలేరు, ఏ కాలేజీల దగ్గరికి కూడా రారు. అదేవిధంగా ఈ యొక్క రూలింగ్లో ఉన్నటువంటి ప్రభుత్వం సంబంధించినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా ఇక్కడికి వచ్చి ఆ యొక్క పేరెంట్స్ కానీ ఈ యొక్క యజమాన్యం చేస్తున్నది తప్పు అని కూడా చెప్పడం లేదు అని అంటే ప్రభుత్వం కూడా యాజమాన్యం చెప్పు చేతల్లో నడుస్తుంది అనేది మనం ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, నేను చెప్పేది ఒకటే, ఏదైతే విద్యార్థులు చనిపోతున్నారో దానికి ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా ఈ శ్రీ చైతన్య నారాయణ కాలేజ్లో జరుగుతున్న ప్రతి హత్య శ్రీ చైతన్య నారాయణ యాజమాన్యపు హత్యగానే భావించి వీళ్ళందరి మీద కేసులు పెట్టాలి. అదేవిధంగా వాటి మీద ఎంక్వైరీ చేసి ఈ యొక్క శ్రీ చైతన్య కాలేజీలను రద్దు చేయాలి. తల్లిదండ్రుల దగ్గర రక్తాన్ని పీల్చుకొని తాగుతున్నటువంటి ఈ శ్రీ చైతన్య నారాయణ కాలేజీలను రద్దు చేయాలి ఈ యొక్క ప్రాంతంలోని మేము ఏఎఫ్డిఎస్ స్టేట్ కమిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల ఈ యొక్క విద్య రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల ఆత్మహత్యలను తీసుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.